మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనం. తరువాత దావీదు, నేనిక్కడ నిలుచుట మంచిది కాదు, ఏదో ఒక దినమున నేను సౌలు చేత నాశనమగుదును, నేను ఫిలిష్తీయుల దేశంలోనికి తప్పించుకుని పోవుదును. అప్పుడు సౌలు ఇశ్రాయేలీల సరిహద్దుల్లో నన్ను వెదకుట మానుకొనును గనుక నేను అతని చేతిలో నుండి తప్పించుకుందునని అనుకొని. క్రైస్తవ సంస్థలు మరియు మిషనుల్లోని చాలామంది నేను వెళ్ళి ఫిలిష్తీయులతో నివసిస్తాను అను భావనతో ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నది. దావీదు ఫిలిష్తీయులతో చాలామార్లు యుద్ధం చేసిన ఒక గొప్ప యోధుడు. ఇప్పుడు సౌలు ద్వేషము గలవాడై అతనిని చంపగోరాడు. ద్వేషము భయంకరమైనది, క్రోధము క్రూరమైనది, కోపము వరదవలె పొర్లునది, రోషము ఎదుట ఎవడు నిలువగలడు? సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము నాలుగవ వచనము. అదెట్లు ప్రారంభమగునో మనకు తెలియదు. ద్వేషము సౌలు యొక్క ప్రాణాన్ని పూర్తిగా క్షీణతలోనికి తెచ్చింది. అతని జీవిత ఉద్దేశమును అతడు మర్చిపోవునట్లు అది చేసింది. ఉన్నత స్థితిలో ఉన్నవానిని లేక సంపదను ఆర్జించిన వానిని మనుషులు ద్వేషించవచ్చు. ఆ తరువాత భయంకరమైన ఫలితములైన పాపము మరియు మరణము వెంబడించును. ఫిలిష్తీయులతో వెళ్ళుట మంచిది అని దావీదు చెప్పాడు. నేను ఒక క్రైస్తవ మిషను ఉన్నత పాఠశాలలో పనిచేయుచున్నప్పుడు ప్రభుత్వ సేవలో ఉంటే మంచిది అని తరచుగా కోరేడువాడిని. అది మంచిదిగా కనిపించింది. అయితే నేను మిషన్లో సేవ చేయుదునని మరియు నేను దాన్ని ఉల్లంఘించనని దేవునికి ప్రమాణం చేశాను. ఎవరితోనైనా వ్యతిరేకముగా ద్వేషం వచ్చినప్పుడు నేను ఆ వ్యక్తిని ప్రేమించి సేవ చేసేంత వరకు నేను దేవుని విడువను. సౌలు అతన్ని నిరంతరము హింసిస్తూ మరియు చంపుటకు వెంటాడుచున్నాడు. కానీ దావీదు సౌలు పట్ల సరైన వైఖరి కలిగి ఉన్నాడు. అతడు ఒక యవన యోధుడు, కానీ నేను నా శత్రువును చంపను అని చెప్పాడు. దేవుడు సౌలును రాజుగా అభిషేకించాడని అతనికి తెలుసు. అతడు మంచివాడు లేక చెడ్డవాడు కావచ్చు, గాని అతనిని చంపుట తన పని కాదు. అతడు తొలగించబడవలసినట్లయితే దానిని చేయుట దేవుని పని. మనను ద్వేషించి మనలను కష్టపెట్టుటకు ప్రయత్నించు అభిషిక్తులైన వారి పట్ల మన వైఖరి ఆ విధముగా ఉండవలసి ఉన్నది. ఇతరులు మనకు ఏమి చేసినప్పటికీ వారి పట్ల ఎల్లప్పుడూ మంచిని కోరుట మనకు గొప్ప బలాన్నిచ్చును. సౌలు అసూయను తన హృదయంలోనికి అనుమతించాడు. అది అతనిని పాలించి దాని ఇష్టానుసారముగా అతన్ని నడిపించుటకు సౌలు దాన్ని అనుమతించాడు.
కోపోద్రేకము ఎంత తీవ్రమైనదైనను దావీదు అసూయను తన హృదయంలోనికి అనుమతించలేదు. సౌలు తన అవిధేయత కొరకు ఎన్నడూ పశ్చాత్తాపడలేదు. ప్రజల ముందు గౌరవించబడవలనని అతడు కోరాడు. పాపము చేసిన వానికి గౌరవం ఎందుకు? వారు పాపులుగా ఉండి గౌరవాన్ని కోరుకుంటారు. కాబట్టి చాలామంది నరకంలో ఉంటారు. పాపమును ఒప్పుకొనుట మాత్రమే కాదు గాని పశ్చాత్తాపడవలసి ఉన్నది. సౌలు తన జీవితంలో ఒప్పుకొనని పాపముతో గౌరవాన్ని కోరాడు. అతడు విషయాలను పైపైన కప్పాలని కోరాడు. దేవుని ముందు విషయాలు ఆ విధముగా అతికించబడవు. ఈ విధంగా సౌలు తనకు తాను అపకారం చేసుకొనుచున్నాడు. అతడు తన పాపమును తీసివేసుకొనుటకు ప్రయత్నించలేదు. అకస్మాత్తుగా కోపావేశము మరియు అతని క్రూర స్వభావము బయటకు వచ్చును. పాపమును ఒప్పుకొనకుండా దాన్ని దాచిపెట్టి ప్రజల ముందు గౌరవాన్ని కోరుకొనుట నాశనమే. దేవుడు మనలను గౌరవించకుండా ఏ మనుష్యుడు మనలను నిజమైన గౌరవంలోనికి నడిపించడు. చివరిగా సౌలు ఏ గౌరవాన్ని పొందుకున్నాడు? ఫిలిష్తీయుల ప్రజలందరి ముందు ఒక గోడకు అతని మృత శరీరము ఆనించబడినది. మన స్వభావం యొక్క అంతర్భాగాన్ని గూర్చి దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు. దేవుని స్వభావము మనలో ఉన్నప్పుడు విజయం నుండి మనలను ఎవరు వెనుకకు లాగలేరు. మనము చెరసాలల్లో వేయబడినను, లేక దావీదు వలె పొలములో గొర్రెలను కాయుచు కుటుంబ సభ్యుల చేత మర్చిపోబడినను గౌరవం నుండి ఎవరు మనలను వెనుకకు లాగలేరు. ఆయన వలె మనము పరిపూర్ణులముగా ఉండాలని దేవుడు మనలను కోరుచున్నాడు. క్రీస్తు స్వభావము మనలోనికి వచ్చి మనలను పట్టుకొనుగాక.